Welcome to S V News. Suryapet జిల్లా హుజూర్ నగర్ లో brs పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం brs పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరించిన brs శ్రేణులు. ఈ సందర్భంగా పలువురు brs శ్రేణులు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అలుపెరగని పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగిందని, ఎంతో మంది అమరుల ఆశయాలను నెరవేర్చిన ఘనత brs పార్టీకే దక్కుతుందని అన్నారు. సాధించిన రాష్ట్రాన్ని సీఎం కేసీఆర్ హయాంలో ఎంతగానో అభివృద్ధి చెందిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి brs పార్టీ జెండాను శ్రీరామ రక్ష అని అన్నారు.
తెలంగాణ అమర వీరులకు, ఆర్ తెలంగాణ అమర వీరులకు, అమరవీర స్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని, అమరవీర స్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆర్ తెలంగాణ అమర వీరులకు, ఆర్ తెలంగాణ అమర వీరులకు, ఆర్ తెలంగాణ అమర వీరులకు అమరవీర స్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ సాధించడానికి ఎంతో అమరులైనటువంటి అమరవీరులకు నివాళులర్పించాలనే ఉద్దేశంతో అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించడం జరిగింది. ఈ నివాళుల కార్యక్రమానికి పెద్ద ఎత్తున brs కార్యకర్తలు చేరుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ తెలంగాణ సాధించడం కోసం తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వంలో అనేకమైన పోరాటాలు చేసి ఈ రోజు తెలంగాణను సాధించుకున్నాం. గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణ ఎంతో అభివృద్ధి చెంది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేయడానికి కూడా ఎక్కడ కూడా సుముఖత చూపించకుండా తెలంగాణ మీద ఎంత ప్రేమ ఉందో కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు చూస్తే అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని brs పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారు, అలాగే రాష్ట్ర మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు, ఆదేశాల మేరకు ఇలా హుజూర్ నగర్ పట్టణంలో brs పార్టీ శ్రేణులు ఘనంగా ఇవాళ అమరవీరులకు నివాళులర్పించుకోవడం జరిగింది. ఇవాళ ఆనాడు ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి దశాబ్దాల తెలంగాణ ప్రజల కల తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసినటువంటి సాకారం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలకు అందించినటువంటి ఈ సందర్భంలో ఆనాటి ఉద్యమ పరిస్థితులను ఒకసారి నెమరు వేసుకోవాల్సిన ఒక ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఆ రోజు మగలో పుట్టి పువ్వులో పోతున్నటువంటి సమైక్య పాలకుల కుట్రలో తిప్పికొడుతూ అలుపెరగనటువంటి పోరాటాన్ని తెలంగాణ ప్రజల్లో భావ చైతన్యాన్ని రగిలించి తెలంగాణ ప్రజలకు ఆకాంక్ష నెరవేర్చినటువంటి మహానేత కేసీఆర్ గారు. వారు రాష్ట్రాన్ని సాధించడమే కాదు, సాధించిన రాష్ట్రాన్ని తొలి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాల పాటు దేశంలో గాని ప్రపంచంలో గాని ఎక్కడ లేని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణ తెలంగాణగా, బంగారు తెలంగాణగా అనేక రంగాల్లో అభివృద్ధిలో దేశంలో మొదటి వచ్చినటువంటి సందర్భం అందరూ తెలిసింది. కానీ నేడు రేవంత్ రెడ్డి తిక్క పరిపాలనలో అనాలోచిత నిర్ణయాలతో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ చాలా అందపాదాలను తీసుకుపోతున్న ఒక పరిస్థితిని ఇవాళ గమనించవలసిన అవసరం ఉంది. ఆనాడు తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం పోరాడి సాధించుకున్న తెలంగాణను మరొకసారి నిలబెట్టవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉద్యమ నేత కేసీఆర్ గారికి తెలంగాణ సమాజం మొత్తం కూడా అండదండలు అందించవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ brs పార్టీ శ్రేణులు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నివాళులర్పించడంతో పాటు ఇవాళ ఇక్కడ brs పార్టీ ఆఫీసు వద్ద ఇక జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.